నా పేరు దిలీప్ అండి నేను మునగాల్లో పుట్టాను అమెరికాలో గత పది సంవత్సరాలను ఉంటున్నాను సో తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ ఒక ఆర్గనైజేషన్ అండి అమెరికాలో నాన్ ప్రాఫిట్ అక్కడ మనం తెలంగాణ కల్చర్ని ప్రమోట్ చేస్తూ బతుకమ్మ బోనాల అన్ని ఈవెంట్స్ చేస్తుంటాము సో ఇండియాలో కూడా తెలంగాణ అమెరికన్ తెలుగు సంఘం తరఫున ఏదో ఒకటి ఇక్కడ లేని హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మునగాల్లో శివాలయం ఫంక్షన్లో పన్నెండు మంది వికలాంగులకి ట్రై సైకిల్స్ డిస్ట్రిబ్యూట్ చేశామండి సో నేను రీజనల్ వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను కరెంట్లీ ఫ్లోరిడా చాప్టర్కి అమెరికాలో సో ఈ విధంగా ఇప్పటి నుండి ప్రతి సంవత్సరం మాకు తోచిన ఎంత యూనో హెల్ప్ చేస్తూ ఉంటామండి ప్రీవియస్లీ కూడా లాస్ట్ పది రోజుల క్రితము నెమలిలో రెండు వందల మంది వికలాంగులకి ట్రై సైకిల్స్ ఆర్టిఫిషియల్ లిమ్స్ జైపూర్ బుక్స్ ఇచ్చాము టూ ఇయర్స్ బ్యాక్ వికారాబాద్లో కూడా ఇచ్చాము సో మా తెలంగాణ అమెరికన్ తెలుగు అసోసియేషన్ తరపున తెలంగాణలో ఏ గ్రామంలో ఏ జిల్లాలో కూడా వికలాంగులకి ఇబ్బంది పడకూడదు ట్రైసైకిల్స్ ఆర్టిఫిషియల్ లిమ్స్ ఏ విధంగా అయినా ఇచ్చి హెల్ప్ చేద్దామన్న ఉద్దేశంతో మేము ఉన్నామండి నెక్స్ట్ నాలుగు నుండి ఐదు సంవత్సరాల్లో అది చేయడానికి మేము మా వంతు కృషి చేస్తాము సో థ్యాంక్ యూ ఈరోజు తెలంగాణ తెలుగు అసోసియేషన్ తరఫున స్పాన్సర్డు మా బాబు వాస దీనిపు ఆధ్వర్యంలో మునగాల గ్రామంలో మండలంలోని దివ్యాంగులకు ట్రైసైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ ఎంచుకోవడం జరిగింది ఈరోజు పన్నెండు మంది లబ్ధిదారులను ఎంచుకొని పన్నెండు మంది దివ్యాంగులకి ట్రై సైకిల్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేపట్టాం భవిష్యత్తులో కూడా దివ్యాంగులకు ఎలాంటి సమస్యలను ఉన్నా కూడా మా భావపరంగా వారికి ఆర్థిక సహకారంతో ముందుకొస్తామని పత్రికా పరంగా తెలియజేస్తుంది తెలంగాణ తెలంగాణ అమెరికా సంఘం నుండి దిలీప్ గారు ఈరోజు మాకు వికలాంగులకు ట్రై సైకిల్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు వారి తండ్రి గారు వారి తల్లిగారు మాకు గత పది రోజుల నుండి వికలాంగులకు ట్రై సైకిల్ ఇస్తామని తెలియపరిచి ప్రభుత్వాలు పట్టించుకొని ఈ రోజులలో ఒక స్వచ్ఛందంగా మన దిలీప్ గారు అమెరికాలో ఉంటూ మన మునగాల మండలాల్లో ఉన్న వికలాంగులను గుర్తించి పన్నెండు సైకిళ్ళు ఇచ్చినందుకు మన శ్రీనివాస గారి కుటుంబాన్ని అలాగే దిలీప్ గారి కుటుంబానికి మా యొక్క సంఘం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మండల కేంద్రానికి సంబంధించినటువంటి ఎన్ఆర్ఐ గౌరవీయులు పెద్దలు మానవత్వవాదులు శ్రీ వాసా దిలీప్ కుమార్ వాసా శ్రీనివాస కుమారు అయినటువంటి దిలీప్ కుమార్ గారు ఎన్ఆర్ఐ వాళ్ళు పెద్ద మనసుతోని సమాజాల దుర్భర జీవితం గడుపుతున్న వికలాంగుల పట్ల మరి జాలి దయా కర్ణతో ముందుకొచ్చి వాళ్ళు కూడా సగార్ణంగా సమాజాలకు గౌరవ వర్తాలనే భావనతోని మరి ఎన్ఆర్ఐ అయినటువంటి దిలీప్ కుమార్ గారు మాకు ఈరోజు ఎనగాల మండల కేంద్రంలో మరి ఫ్రై డిస్ట్రిబ్యూషన్ రేట్ జరిగింది ఫ్రై సైకిల్ దివాంగ్ల సోదరి సోదరులకు పన్నెండు మందికి థ్యాంక్ యూ దీపీ కుమార్ గారు ఆల్ ది బెస్ట్ గాడ్ బ్లసింగ్ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ముందు punya <imitabasuk> ini <imitabasuk> <imitabasuk>